Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టమాటా తోటకి సిక్స్టీ డేస్ అయింది. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, మనము తక్షణ ముందు వదిలిన తర్వాత మనకి పూత పింది ఖాతా బ్రహ్మాండంగా ఉంది. మేము ఒకసారి చూస్తున్నట్లయితే పింది కూడా మనకి చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఎంత ఇదిగా ఒక్కొక్క కొమ్మకి నీకు ఆరు ఏడు గుత్తులు గుత్తులుగా కాయలు కాశాయి.
రేట్లు ఉన్నా రేట్లు లేకపోయినా కూడా సరే మనము పెట్టుబడి అనేది పెట్టాలి. పెట్టుబడి పెట్టిన తర్వాత మనకి రేట్లు వస్తాయో రావో తెలుస్తుంది. మనం కనీసం మనము పెట్టుబడి పెట్టిన తర్వాత రేట్లు అనేది రేట్లు ఉండవని మనము పెట్టుబడి చాలా తక్కువ పెట్టడానికి చూస్తాము. కానీ మనము పంట బాగా రావడానికి మన శక్తి రే పెట్టుబడి పెట్టవలసి పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే పిందికి మచ్చ రాకుండా మనము మందులు ఎప్పటికప్పుడు మనం స్ప్రే చేస్తూనే ఉండాలి. అలా మనం చేయలేదనుకో కాయలకి మచ్చ వచ్చేస్తుంది. మనం ఈ ఊజీ కుట్ట కన్నా మనం వీటిని చూసుకోవాలన్నమాట.
మనకి బ బయట రాష్ట్రాల నుండి కూడా కాయ అనేది తక్కువ వస్తూ ఉంది. మనకు ఆల్మోస్ట్ బయట రాష్ట్రాల ఇంకా కాయ తగ్గిపోవడానికి నెల నెల పడుతుంది. మనకి కాయలు కన్నా తగ్గిపోతే మనకి రేటు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాయ ఎక్కువ బయట నుంచి వస్తుంది కాబట్టి మనకి రేట్ అయితే లేదు. అందులో ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మనం చూసుకున్నట్లయితే సీజన్ ముందుగానే రేట్ అమ్మేస్తుంది నేను అనుకుంటా ఉన్నాము. రేట్ అమ్మేస్తే మనకు కూడా చాలా పెట్టిన పెట్టుబడి కూడా వస్తుంది మనకి. మనము ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న టమోటా తోట ఆ అదున్లు నాటిన వారు అనేది చాలా తక్కువ. ఈ అదున్లకి మనము రేటు వస్తుంది అని అనుకుంటున్నాము. ఇప్పుడే ఇప్పుడు కనుక చూసుకున్నైతే ఎకరాలు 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 నాటుతున్నారు. ఈసారి సీజన్ కూడా ఏమవుతుందో తెలియదు మనకి. రైతు అనేవాడు వ్యవసాయం చేస్తూ పోవాలి. అది రేటు వస్తుందో రాదో మనకు తెలియదు. వస్తుందో రాదో మనం చేసుకుంటూ పోవాలి. ఈ పంట కాకపోయినా ఇంకో పంటలో అనేదైనా మనకి దేవుడు అనేది కరుణిస్తాడు. అలా అనేసి మనం ఒక్కసారి చేసి లాస్ వచ్చినా లాభం వచ్చినా, లాభం వస్తే పంట చేస్తే చేద్దాము, లాస్ వస్తే పంట చేయొద్దు అనుకునే పని లేకన్నా మనం పంట చేసుకుంటా పోవాలి. చేసుకుంటా పోతే ఏదో ఒక పంటలో మనకి దేవుడు అనేది మనకి రేట్లు అనేది ఇస్తాడు. కావున మనము పంట చేస్తూ పోవాలి. ఇప్పుడు నేనైతే కొత్తగా టూ టైమ్స్ అయితే పంట చేశాను. ఫస్ట్ పంటలో అయితే మనకైతే ఏమీ రాలేదు, పెట్టుబడులు ఆటికాటికాటి సర్దుకుపోయాయి. సెకండ్ టైం చేశాను. ఈసారన్నా రేట్లు వస్తాయేమో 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 అని చేశాను. ఈసారి చూడాలి. అలాగే ఈసారి పంటలో రేటు వచ్చినా రాకపోయినా మళ్ళీ నేను ఇంకో పంట అనేది వేస్తాను. అంతా వేస్తూ పోతూ ఉన్నాము, దానిపైన దేవుని ఇష్టము. ఇప్పుడు మనము మన పుంగనూరు మార్కెట్లో రేటు చూసుకున్నట్టయితే పదహైదు కిలోల బాక్సు నూట నలభై ఇంకా నూట అరవై వరకు ఉన్నది. ఈరోజు డేట్ వచ్చేసి మనకి ఎనిమిదో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. మనము ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏమంటే మనకి ఈ తక్షణ వదిలిన దానికి బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది అనేసి చెప్పడానికి. మీరు కూడా తక్షణ వదలండి, ఎప్పుడు కాదు ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు వదలచ్చు. మనము ఎకరాకి వన్ లీటర్ చొప్పున వదలాలి. తక్షణ మనకి కాయలు, పూత, పిండి ప్రతి దానికి గ్రోత్కి, పక్కలో రెమ్మకలు వచ్చేదానికి ప్రతి దానికి పనిచేస్తుంది. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వదలండి. నేనైతే ఇప్పటికి ఐదు వేల మొలక నాటాను. ఐదు వేల మొలకకి వచ్చి నేను ఇప్పుడు ఐదు లీటర్లు వదిలాను. అంటే ఒకటేసారి కాదు, వారానికి ఒకటి వారానికి అలా చొప్పున మనకి వదిలాను నేను. వదిలిన తర్వాత కూడా మనకి బ్రహ్మాండంగా వచ్చింది. ఇలా ఉంది పంట. సైడ్లో రెమ్మకలు పగిలేదు కానీ, కాత కానీ, పిందు కానీ, పూత కానీ బ్రహ్మాండం. మనం దీనికి ఏం చేయాలంటే ఊజీ ఒకటి మనం కంట్రోల్ చేసుకోవాలి. ఊజీ ఒకటి కంట్రోల్ చేసుకుంటే మనకి ఎటువంటి సమస్య ఉండదు.
మనకి వైరస్ కంట్రోల్ కావాలంటే పోలీస్ మందు అనేది వస్తుంది. అది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది దాని మీద. అది తెచ్చి కొడితే మనకి కొంచెమన్నా కొంచెం కంట్రోల్ అవుతుంది.